Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి నేను ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఫ్రైడే ఇంకా మార్నింగ్ బట్టలన్నీ కూడా మిషన్ వాష్ చేస్తాను. వాష్ చేసి ఇంకా పిల్లకి హాలిడే కదా, ఏదో ముస్లిమ్స్ పండుగ ఉంది కాబట్టి హాలిడే ఇచ్చారు. సో ఇంకా దీంతో అయితే ఆడుకుంటున్నాను అనమాట. ఇది ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది, ఇంకా ఆడుతూ ఉంటుంది. ఇంకా వెనకాల స్లేట్ అది ఉంది చూసారా, నెంబర్స్ అవి రాయించుతున్నారు. అన్నీ కూడా మ్యాక్సిమం బాగానే వచ్చాయి అనమాట. 8 నెంబర్స్ వరకు వచ్చాయి. ఇంకా నార్మల్గా ఈవేళ అయితే ఉల్లి చట్నీను బిర్యానీ చేశానమాట. పిల్ల మొన్నటి నుంచి ఏడుస్తుంది, స్కూల్కి పెట్టమని ఏడుస్తుంది. కానీ స్కూల్కి ఒకవేళ స్పైసీనెస్ అది ఎక్కువైతే తినలేదు కదా బిర్యానీ మళ్ళీని. అందులోనూ కొంచెం కర్రీస్ అనుకోండి ఎలాగోలా తింటుందని ఒక నమ్మకం ఉంటుంది. బిర్యానీలు అవి కొంచెం ఏమో తింటుందో లేదో అని భయం అనమాట. కొంచెం ఇంట్లో బాగానే తింటే తింటుంది, ఇంట్లోనే ఇది మామూలుగా కెలికి కెలికి వదిలేస్తుంది. ఇంకా స్కూల్లో మళ్ళీ తింటుందా లేదా అని చెప్పేసి ఇంకా నేనైతే స్కూల్కి చేయకుండా ఈవేళ హాలిడే కాబట్టి, ఫ్రైడే ఎలాగో హాలిడే కాబట్టి ఇంకా ఇంట్లో అయితే చేస్తాను. ఇంకా మధ్యాహ్నం అది లంచ్ అది ఇలా డిన్నర్ మొత్తం అలా తినేసాక ఇంక ఈవినింగ్ అయితే ఇలా బట్టలు అవి తీసాను అనమాట. మార్నింగ్ చాలా బట్టలు ఉతికాను కదా, బట్టలన్నీ కూడా మడత పెట్టాను అనమాట. ఇప్పుడు అవన్నీ నేను కింద ఆరేసాను కాబట్టి ముందు కింద క్లీన్ చేయలేదు. ముందు బట్టలన్నీ దులిపేసి నీట్గాను మంచం మీద అయితే పడేసాను. మళ్ళీ కింద ఏమైనా చీమలు అవి ఉంటాయి కాబట్టి కొంచెం గట్టిగానే దులపాలి. దులిపేసి లోపల మంచం మీద పెట్టాను అనమాట. ఇదేమో సాంగ్స్కి డ్యాన్స్ చేస్తుంది పందిర్లో సాంగ్స్కి. ఇంకా బట్టలు మొత్తం అన్ని తీసాను కదా, మొత్తం క్లీన్ చేస్తాను. ఇప్పుడేమో బుక్ పెన్ను తీసుకుని బుక్ కావాలని పేచీ పడుతుంది రాసుకుంటానని. దీని తర్వాత ఇదైతే పంపర పనసకాయ అంటారు, మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉండి ఉంటుంది దీని పేరు కూడాను. ఇది కొంచెం పచ్చిగా ఉంది కానీ తింటాను తింటానని మాత్రం చాలా పేచీ పెట్టేస్తుంది. ఇది చేత్తో తీయడానికి అయితే వీలు అవ్వదన్నమాట. ఇంకొంచెం పెద్దది అవ్వాలి. పెద్దదైతే మనం రెండు చేతులతోనైనా కొంచెం తీయొచ్చు, కానీ ఇది కొంచెం పచ్చిగా ఉంది. ఇదేమో నా మాట వినట్లేదు అసలు. ఓపెన్ చేసి కట్ చేయి కట్ చేయి అని తినేస్తుంది. ఇంకా అందుకని కట్ చేస్తున్నాను అనమాట. అది ఏంటో అనుకుంటుంది, అదేదో డిఫరెంట్ ఫ్రూట్ ఏమో అనుకుని నాకు అది కావాలి నాకు అది కావాలని ఏడుస్తుంది. ఇంక అందుకని తీస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇది వరకు తింది, ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ తింది, కానీ మర్చిపోయింది అనమాట. చెప్తూ ఉంటే ఏంటో ఏంటో అంటుంది. ఈ మధ్య ఏంటంటే ఏమైనా చూపించడానికి ఒక అవకాశం ఉంటుందండి వీడియోస్ తీయడం వల్ల. ఇదిగో ఇది ఈ ఫ్రూట్ నువ్వు అప్పుడు తిన్నావు కదా అని చూపించుతున్నాను అనమాట వీడియోస్ ఓపెన్ చేసి. ఇది ఒకటి ప్లస్ అయింది నాకైతేను. నెక్స్ట్ అయితే ఇంకోండి దీని తొక్కలు ఉంటాయి కదా, ఈ తొక్కను తీసి నెక్లెస్లో పెట్టుకుని ఆడుకుంటుంది. ఇలా నెక్లెస్లో పెట్టుకోవచ్చు అని చెప్తుంది. ఇంక ఈ వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను అనమాట. చాలా కష్టమైంది తీయడానికి మాత్రము, కానీ చాలా కష్టపడి తీసాను. చాలా పచ్చిగా ఉంది కాబట్టి చాలా కష్టపెట్టేసింది. కాయ మొత్తం కట్ చేసాక చూసాను, కాయ అంతా ఎంత పచ్చిగానో ఉంది. ఇది అలా మాట్లాడుతూనే ఉంటుంది. నేను వీడియో తీసిన సేపు ఏదో కామెడీ చేస్తూ ఉంటుంది. అలాగా నేను చెప్తున్నాను, ఆద్య ఇది బాగోలేదమ్మా తర్వాత చేద్దాము అని చెప్పినా సరే వినలేదు. ఒక 2 డేస్ ఆగు బాగుంటుందని చెప్పినా కూడా వినలేదనమాట. లేదు నాకు కావాలి కావాలి అని పేచి పెట్టేసింది. ఇంకా నేను మాత్రం ఏం చేస్తాను, ఇంకా ఇంకా తీసి ఇచ్చాననమాట. ఇంకా మొత్తం అంతా పీకేసాననమాట. పీకేసి దాన్ని 2 తొనల కింద డివైడ్ చేసేసాను. ఇది లోపు తింటుంది. ఎలా ఉందంటే పచ్చిగా ఉంది, చేదుగా ఉంది ఇవన్నీ చెప్తుంది. కానీ పర్వాలేదు 2 తొనలు తిందంతే ఇంక తినలేదు బయట పడేసింది. తినను తినను అని చెప్పేసి ఇంక పడేసిందనమాట. ఇప్పుడు వీడియో చూడండి ఎలా తీస్తుందో. ఇది నాకు తీసింది మా అమ్మ అవన్నీ చెప్తుంది. చూడండి ఎలా దగ్గరికొచ్చి చెప్తుందో. దీని అల్లరి పనులన్నీ ఎలాగ ఉంటాయి. నేను వీడియో రికార్డ్ ఆన్ చేసి ఎవరో వచ్చారని చెప్పి మాట్లాడడానికెళ్ళాను. ఈలోపు మొత్తం కూడా వీడియో ముందు వచ్చి ఇలా చేస్తుంది. ఇంకా పనులన్నీ అయిపోయాక నేనైతే ఇంకా బట్టలన్నీ స్లోగా మడత పెట్టుకుంటున్నాను. ఈలోపు పక్కన టీవీ చూస్తుంది. టీవీ చూస్తే ఫ్లవర్ అది డ్రా చేస్తుందనమాట పెన్నుతోటి. ఇందాక అడిగింది కదా బుక్ కావాలని, ఇంక ఈ డ్రాయింగ్ బుక్ అయితే ఇచ్చేసాను. డ్రాయింగ్ బుక్ ఇచ్చి డ్రాయింగ్ చేసుకో అని చెప్పాననమాట. ఇంకా అలా డ్రాయింగ్ వేసుకుంటుంది. ఈలోపు దాన్ని వదిలేసి నేను ఇంక బట్టలన్నీ కూడా ఇలా మడత పెట్టేశాను. ఎక్కడొక్కడ ఇప్పుడు ఎవరి షెల్ఫ్‌లో వాళ్ళవన్నీ మొత్తం పెట్టేయాలన్నమాట. బట్టలు ఉతకడం పెద్ద టాస్క్, మడత పెట్టడం పెద్ద టాస్క్, మళ్ళీ ఓ షెల్ఫ్‌లో సర్దడం కూడా పెద్ద టాస్క్ అండి బాబు. చిరాకొచ్చేస్తుంది. ఇదేదో రాసిస్తుంది అనుకుని వీడియో తీద్దామని లోపు మొత్తం అంతా చిందరవందర చేసేసి నేను వీడియో తీసినప్పుడే రాయదండి ఇది. ఉత్తప్పుడు కూర్చుని ఎంత బుద్ధిగా రాసుకుంటుందంటే చాలా బుద్ధిగా రాసుకుంటుంది. అప్పుడు నేను వీడియో తీద్దామన్నా చేతిలో ఫోన్ ఉండదు. ఫోన్ ఏమో ఛార్జింగ్‌లో ఉంటుంది, లేకపోతే ఫోన్ ఛార్జింగ్ అయిపోతుంది. ఇవన్నీ అవుతాయి. ఇది తీసి రాస్తున్నప్పుడు నేను వీడియో తీద్దామంటే అస్సలు చిందరవందర చేసేసి వెకిలి వేషాలన్నీ వేస్తుందనమాట, రాయదు. ఇంక ఇలాగా ఒక్కొక్కటి ఒకటి అన్నీ రాసుకుంటుంది. ఇవన్నీ చూసి ఇందులో తెలుగును కూడా కొంచెం బాగా రాయిస్తున్నాను. తెలుగులో కొంచెం అది కొంచెం డల్‌గా ఉంది. ఇంగ్లీషు లేకపోతే నెంబర్స్ ఇవన్నీ బాగా వస్తున్నాయి కానీ. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా స్నాక్ ఐటెమ్ చేస్తున్నాను. ఏంటా అనుకుంటున్నారా? మరమరాలతోటి మాగాయ అది వేసి మా అమ్మగారు ఇలా కలిపిచ్చేవారనమాట. ఆకలేస్తుందంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితేను. పిల్ల ఆకలిస్తుందండి. ఎలాగ మార్నింగ్ బిర్యానీ చేశాను నేను. బిర్యానీ ఇంక ఈవినింగ్ పెట్టకుండా ఎలాగో ఏదో టిఫిన్ చేద్దామనేసి ఫిక్స్ అయ్యాననమాట. టైం చూస్తే 6:30 అయింది. ఏం టిఫిన్ చేద్దామన్నా సరే మళ్ళీ మా వారు వచ్చేటప్పటికి చల్లారిపోతుంది కాబట్టి చేయలేదు. ఈలోపు పిల్ల ఆకలని ఏడుస్తుందని నాకు ఇది గుర్తొచ్చిందనమాట. ఇలా మాగాయలో మా అమ్మగారు ఇలాగా మాది మరమరాలు ఇలా మాగాయ అది వేసి కలిపిచ్చేవారు. భలే ఉండేది. ఈ మరమరాలు చూసారా కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మొత్తం మాడిపోయి వస్తాయి. చిన్నప్పుడు అవన్నీ చూసి ఏంటో అనుకునే వాళ్ళము. ఇప్పుడైతే తెలిసిందనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం నూనె వేసుకుని, కొంచెం చాలామంది ఉల్లిపాయలు కూడా వేసుకుంటారు. నేను కూడా చిన్నప్పుడు వేసుకునేదాన్ని. ఇప్పుడైతే ఉల్లిపాయలు అవి ఏం వేయలేదు. మామూలుగా ఇలా మరమరాల్లో మాగే కలిపేసుకుని కొంచెం ఆయిల్ వేసి కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైము స్నాక్స్ రెసిపీ లాగా. ఇందులో మీకు ఇంకా కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకోవచ్చు, ఆనియన్స్ వేసుకోవచ్చు, ఏవైనా వేసుకుని కలుపుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మరమరాలు కూడా హెల్తీయే కాబట్టి మనకి కూడా పర్వాలేదు, పిల్లలకి కూడా పెట్టచ్చు అనమాట. పిల్లలు ఇలా కొంచెం ఎప్పుడైనా ఈవినింగ్ టైము స్నాక్ ఐటెంలో ఏమైనా అడిగితే మీరు కూడా ఇలా చేసి పెట్టచ్చు, చాలా బాగుంటుంది. నేను ఆద్యకైతే ఫస్ట్ టైం చేస్తున్నాను.
అది దాని రియాక్షన్ ఎలా ఉంటుందని క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను అనమాట. బాగుందని చెప్పింది. దానికి అలాగా కొంచెం స్పైసీనెస్ అది ఇష్టం కాబట్టి ఇలా తింటుందనమాట. అంటే స్పైసీనెస్ అంటే మరీ స్పైసీగా తినదు. జస్ట్ కారంగా ఉంటే తింటుంది. స్వీట్ తింది కాబట్టి ఆటోమేటిక్‌గా ఇంకా అదే తింటుందనమాట. ఇంకా తింది, బావుందని చెప్పింది. ఇంకా దానికలా టీవీ పెట్టేసి ఇచ్చేసాను. బట్టలవి సర్దేశాను. ఇంకా బొమ్మలన్నీ ఎంత తీసినా బొమ్మలన్నీ అలాగే ఉంటాయి. బొమ్మలు మాత్రం మంచం నుంచి అస్సలు తీయదు. నెక్స్ట్ ఇంకోండి ఇప్పుడు గిన్నెలన్నీ తోమిన గిన్నెలన్నీ కూడా సర్దాలనమాట. ఇవన్నీ సర్దేశాను. కంప్లీట్ అయింది. ఇంక ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయాక ఇప్పుడైతే దోసల పిండి దోసలేస్తున్నాను అనమాట. కొంచెం దోసల పిండి ఉంది. సరిపోతుంది దోసలు మా ముగ్గురికిని. ఇంకా ఫస్ట్ అయితే పిల్లకేసేస్తున్నాను దోస. ఆకలేస్తుందని ఏడిచింది. టైం వచ్చేసి 8:30 8:45 అయినట్టుంది. ఇంకా ఆకలేస్తుందని చెప్పేసి ఇంక ఇప్పుడు దోసలేస్తున్నాను అనమాట. ఇలాగ దోసలు కాబట్టి నైట్ టిఫిన్ అనుకోండి కంఫర్ట్ ఉంటుంది. అంటే మార్నింగ్ బిర్యానీ తిన్నాం కదా! హెవీ అయిపోతుంది. నైట్ ఇలా సింపుల్‌గా టిఫిన్ తింటే మనకు ఫ్రీగా ఉంటుందని అయితే దోసలేస్తున్నాను. ఫస్ట్ అయితే దానికి దోస వేసేసి దానికి కొంచెం మార్నింగ్ పచ్చళ్ళు అవి ఏం వేయనని చెప్పానని ఇంకా షుగర్ వేసి అయితే ఇచ్చాను, పంచదార వేసి. ఇంకా నేను కూడా ఇంట్లో మెంతి బద్దలు ఉన్నాయి. మెంతి బద్దలు తర్వాత ఏమో దోసకాయ బద్దలు కూడా ఉన్నాయి. రెండిట్లో ఏముంటే అవి ఇద్దరం వేసుకొని తినేస్తాం అనమాట. That's the vlog friends. మీకు గనక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you guys for watching the video. ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి. బాయ్.